నమస్కారం. Welcome to our channel. ఓం అరుణాచలేశ్వరాయ నమః. ఓం నమో భగవతే రమణాయ. రమణాశ్రమ లేఖలు స్మృతులు సూరి నాగమ్మ గారు రచించినటువంటి 17వ లేఖను చూసినట్లయితే, ఏమీ తెలియదనేది ఎట్లా తెలిసింది? ఇది రాసింది 31వ తేదీ 12వ నెల 1945వ సంవత్సరం. గత నెల మొదటి వారంలో ఒకనాడు ఉదయాన కేవలం అమాయకుడగు పాంతుడొకడు ఆశ్రమానికి వచ్చి 2-3 రోజులు ఇక్కడే ఉండి ఆ తర్వాత సత్రాభోజనం మఠ నిద్ర అన్నట్లు ఎక్కడో తింటూ ఎక్కడో పడుకుంటూ భగవాన్ సన్నిధి సందర్శన భాగ్యం అనుభవిస్తూ కొన్నాళ్ళున్నాడు. వెళ్ళబోయే ముందొకనాడు భగవానుని సమీపించి జంకుతూ, స్వామి, ఇక్కడ కూర్చున్న వీరంతా భగవానుని ఏదో అడగడం, తామేదో సెలవిస్తూ ఉండడం సదా జరుగుతున్నది. అది చూస్తే నాకు ఆశ కలుగుతున్నది. కానీ ఏం అడిగేందుకు ఏమీ తెలియదే, ఇక తరించేది ఎట్లాగూ అన్నాడు దీనంగా. భగవాన్ సాదరంగా చూసి, మీకు ఏమీ తెలియదనేది ఎలా తెలిసింది అన్నారు నవ్వుతూ. మీకు ఏమీ తెలియననేది ఎలా తెలిసింది? అది అక్కడికి వచ్చిన తర్వాత వీరంతా అడిగే ప్రశ్నలు భగవాన్ సెలవిచ్చే ప్రత్యుత్తరాలు వింటూ ఉంటే, అయ్యో మనకు ఏమి తెలియదే అన్న జిజ్ఞాస కలిగింది స్వామి అన్నాడు అతను. ఇంకేమి, మనకు ఏమీ తెలియదన్న విషయం తెలుసుకున్నారు కదా, అదే చాలులే, ఇంకేం కావాలి అన్నారు భగవాన్. అంత మాత్రాన తరించేదెల్లా స్వామి అన్నాడా పృచ్ఛకుడు. ఎలాగేమి, ఏమీ తెలియదే అన్నది తెలుసుకునేందుకు ఒకడున్నాడు కదా, ఆ తెలుసుకునే వాడెవడని చూస్తే తీరిపోతుంది. అన్నీ తెలుసునని అనుకుంటే అహం పెరుగుతుంది. అంతకంటే ఏమి తెలియదే ఎలారా తరించటం అన్న తెలివి కలగడం ఎంతో మేలు కదండి అన్నారు భగవాన్. అతడంతటితో సంతసించి చక్కగా పోయాడు. ఆ భగవద్వాణి యొక్క సారాంశం ఆ ప్రచ్ఛకునకు అర్థమైనా కాకుండా మాదృశులకు మంత్రాక్షరములై హృదయ గుహలో మారు మ్రోగినవి సుమాం. భర్తృహరి సుభాషితంలో తెలివి యొకింత లేని ఎడ దృప్తుడనై కరిభంగి సర్వమున్ తెలిసితినంచు గర్విత మతిన్ విహరించితి తొళ్ళి ఇప్పుడు ఉజ్వల మతులైన పండితుల సన్నిధి నించుక బోధశాలనై తెలియని వాడినై మెలగతిన్ గతమయ్యే నితాంత గర్వమున్ అన్న పద్యం మననానికి వచ్చినది. ఇది 17వ లేఖ. ఇప్పుడు మనము 18వ లేఖ చూసినట్లయితే ఇది జనవరి 1, 1946 సంవత్సరంలో రాసినటువంటిది. చిరుతలు పాములు అన్నమాట. ఇది లెటర్లో ఇది చిరుతలు పాములు అంటే ఏమిటి అనేది మనం తెలుసుకోగలుగుతాం. శ్రీవారి గిరి జీవితంలో జరిగిన ఒక విశేషం ఒక భక్తుణ్ణి వల్ల మొన్ననే విని రాస్తున్నాను. భగవాన్ విరూపాక్ష గుహలో ఉండగా సమీపంలో ఉన్న ఊటలో నీరు త్రాగేందుకు ఒకనాడు చిరుతపులి గోండ్రు శబ్దంతో వచ్చిందట. భక్తులంతా భయపడి దాన్ని తోలే నిమిత్తం పల్లాలు డబ్బాలు తీసుకొని డప్పులు వేసేటంతలో అది నీళ్లు తాగి మరొకసారి గొండ్రుమని అరచి వెళ్ళిపోయిందట. భగవాన్ సంభ్రమించే ఈ భక్తుల్ని చూచి, మీరెందుకు ఇలా శ్రమ పడతారు? ఆ పులి ఒక్క అరుపుతో వస్తున్నానని నాకు తెలియజెప్పింది. నీళ్లు తాగి మరొక అరుపుతో పోతున్నానని చెప్పి తన దారిని తాను పోయింది. మీ జోలికి రాలేదు కదూ, మీకెందుకు ఈ భయం? ఈ కొండ వారి నివాసం. వారింటికి మనం వచ్చి వారిని రాకుండా తరమటం ఏం న్యాయం? ఊరుకోండి, ఇక చాలు అట్టహాసం అని వారించి వారి భయం పోగొట్టాలనో ఏమో, ఈ గిరిపైన అనేక సిద్ధపురుషులు నివసిస్తూ ఉంటారు. వారు నన్ను చూడాలని ఏవేవో రూపాలతో వస్తూ ఉంటారు. వారికి ఏ విధంగా అలజడి కలగనీయరాదు సుమా అని మందలించారట. అది మొదలు ఆ పులి అప్పుడప్పుడు నీరు త్రాగి నిమిత్తం వచ్చేదట. అది పెట్టే గోండ్రు శబ్దం విని భగవాన్ అదిగో వస్తున్నానని చెబుతున్నది, ఇదిగో పోతున్నా అంటున్నది అనేవారట. ఈ విధంగా వారికి చిరుతల కలిమి ఎంతో ఉన్నది. ఆ గిరి జీవితంలోనే ఏర్పడ్డ పాముల చెలిమిని గురించి ఒక పాము వంటి మీద పాకిందని, కాలు ఎక్కిందని ఎన్నెన్ని విధాలుగానో చెబుతూ ఉంటారు.
ఈ మధ్య ఒక భక్తుడు దీన్ని గుర్తించిన సత్యమేనని భగవానుని అడిగారు. శ్రీవారు చెప్పిన మాటలే రాస్తున్నాను. ఆ పాము స్నేహభావంతో వచ్చిన మాట నిజమే. కాలు మీదకు పాకబోయింది. నేనే కాలు యువతలకు తీసుకున్నాను, అంతే. దానంతటది వస్తూ పోతూ ఉండేది అన్నారు భగవాన్. ఈ మధ్య సన్నిధిలో నేను ఇది చదివినప్పుడు భగవానుని చూచి సిద్ధపురుషులు ఏవో రూపాలలో వస్తూ ఉంటారని భగవాన్ సెలవిచ్చింది నిజమేనా అన్నాను. అవును అన్నారు భగవాన్. అరుణగిరి యోగి ముంగిసలాగా వచ్చారన్న మాటో అన్నారొకరు. అది నిజమేనన్నారు భగవాన్. సక్తు ప్రస్తుని కథలోనూ అంతే కదా అన్నాను. అవునవును అంటూ మందహాసంతో మౌనం వహించారు భగవాన్. ఇప్పుడు 19వ లేఖ. ఇది రాసినప్పుడు డేట్ వచ్చేసి 2/1/1946వ సంవత్సరం. ఈ లేఖ వచ్చేసి మాటలేని నా మొర ఆలకింపవా. జగదీశ్వర శాస్త్రి గారికి నీవు చూచావు కదూ. వారిక్కడుండగా ఒక కుక్క వారితో తిరుగుతూ ఉండేది. ఆ కుక్క చాలా బుద్ధిశాలి. భగవానుని హాలులోకి ఆ శాస్త్రి దంపతులలో ఎవరు వచ్చినా వారితో వచ్చి పొన్నెమ్మలా కూర్చొనేవారు. లేవగానే లేచిపోయేది. దానికి ఆ గృహిణి దగ్గరే మరీ ఎక్కువ చనువు. హాల్లోకి రాకుండా చేయాలని మన వాళ్ళెంత ప్రయత్నించినా అది మానలేదన్నమాట. ఒకసారి దాన్ని ఎవరికో ఒప్పగించి ఆ దంపతులిద్దరూ పట్నం వెళ్ళి 15 రోజుల దాకా రాలేదు. అది మొదట 4-5 రోజుల హాల్లో వెతికి చూచి, హాలు చుట్టూ తిరిగి, వారు వెళ్ళే చోట్లన్నీ వెతికి విసిగి ఏమీ తోచక కాబోలు ఒక ఉదయం సుమారు 10 గంటలకు భగవాన్ సోఫా దగ్గరకు వచ్చి తదేక ధ్యానంగా శ్రీవారిని చూస్తూ నిలిచింది. నేనా ముందు వైపే కూర్చొని ఉన్నాను. భగవాన్ పేపర్ చూసుకుంటున్నారు. కృష్ణస్వామి వాళ్ళు ఎంత అదలించినా పోలేదు. నేను చెప్పా పొమ్మని, ఊహు కదల్లేదు. ఆ అలజడి విని భగవాన్ ఇటు చూచారు. దాని వాలకం మన వాళ్ళ హడావిడి కాసేపు గమనించి పేపర్ అవతల ఉంచి దాని భాష మౌనం వల్లనే గ్రహించినట్లుగా చేయి ఊపుతూ, ఏమిరా ఏమి, మా వాళ్ళు ఎక్కడికి వెళ్ళారని అడుగుతున్నావా? ఓహో సరే సరే తెలిసిందిలే. వారు పట్నం వెళ్ళారు, ఇంకొక వారంలో వస్తారు, భయం లేదు.
జాగ్రత్తగా ఉండు, సరేనా, ఇక వెళ్ళు అన్నారు. వారి మాట పూర్తి కావడమే వ్యవధిగా గిర్రును తిరిగి వెళ్ళింది ఆ కుక్క. వెంటనే భగవాన్ నాతో, చూశారా, వాళ్ళెక్కడికి వెళ్ళారు, ఎప్పుడు వస్తారు అని నన్ను అడుగుతుంది. వీరెంత అదిలించినా చెప్పేదాకా కదలనే కదలలేదు అన్నారు. మరొకసారి ఆ కుక్క తప్పు చేస్తే ఆ గృహిణి కోలతో రెండు అంటించి ఒక పూటంతా గదిలో ఉంచి గొళ్ళెం పెట్టిందట. విడవగానే అది ఆమె మీద అలిగి ఆశ్రమానికి వచ్చి భగవాన్తో చెప్పుకోవడమే కాకుండా 4-5 రోజులు వారింటికి పోక ఆశ్రమంలో ఉండిపోయింది. భగవాన్ దానికి అన్నం పెట్టించి ఆ ఇల్లాల్ని ఇలా మందలించారు. నీవు దాన్ని ఏదో చేశావు, లేకుంటే దానికి ఎందుకు కోపం వస్తుంది, నాతో చెప్పుకున్నదే ఏం చేశావు అన్నారు. కడక అమ్మ భగవాన్ సన్నిధిలో తన తప్పు ఒప్పుకొని దాన్ని బ్రతిమాలి తీసుకుపోయింది. నమస్కారం.